హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త ప్రకటించారు. సో ఏపీ రాష్ట్రంలో కరెంటు మీటర్లు ఉంటే గనక 25 సంవత్సరాల వరకు మీరు ఒక్క రూపాయి కరెంటు బిల్లు కూడా కట్టవలసిన అవసరం లేదు. ఆ పథకం ఏంటి, ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త పథకాన్ని తీసుకువచ్చింది. ప్రతి నెల కరెంటు బిల్లుల భారం నుంచి ఊరట దక్కేలా కేంద్ర ప్రభుత్వం పథకం అయినటువంటి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకం ద్వారా ప్రజలు వారి యొక్క ఇంటి కప్పు పైన సోలార్ ప్యానల్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటే 25 సంవత్సరాల వరకు కరెంటు బిల్లులు కట్టవలసిన అవసరం ఉండదు అని కూడా చెప్పడం జరిగింది. ఇంటి అవసరాల కంటే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి అయితే గనక ప్రభుత్వానికి మీరు అమ్మవచ్చు. ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో 20 లక్షల మంది వినియోగదారులకు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో దీనికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీని కూడా ఇస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మధ్యతరగతి కుటుంబాలకు కరెంటు బిల్లు భారంగా మారింది. కనీసం తక్కువలో తక్కువగా 1000 రూపాయల వరకు వస్తుంది. కానీ ఈ పథకం ద్వారా ఆ కరెంటు బిల్లు భారం అనేది తప్పబోతుంది. సో ఈ పథకం కింద ఇంటిపై సోలార్ ప్యానల్స్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ మంది దిగువ మధ్యతరగతి ప్రజలు నెలకు 225 రూపాయల యూనిట్లలోపే విద్యుత్ అనేది ఉపయోగిస్తూ ఉంటారు. డిస్కంలకు సంబంధించి గృహ వినియోగదారులకు ఇచ్చే బిల్లులు 95% ఉంటుంది. ఈ పథకం కింద 2 కిలోవాట్ల సోలార్ ప్యానల్స్కి సంబంధించి 200 నుంచి 240 యూనిట్ల వరకు విద్యుత్ అనేది ఉత్పత్తి అవుతుందని చెబుతున్నారు. ఈ ప్యానల్స్ దాదాపుగా 25 ఏళ్ల వరకు ఈ ప్యానల్స్ అనేవి పనిచేస్తాయని చెప్పి చెబుతున్నారు. సో ఈ యూనిట్కి 2 రూపాయల చొప్పున డిస్కంలు కొనుగోలు చేస్తాయి. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ 300 యూనిట్లకు సంబంధించి ప్యానల్స్ పెట్టుకున్నారనుకోండి, 250 యూనిట్లు మీరు యూజ్ చేశారనుకోండి, ఇక 50 యూనిట్స్ ఏవైతే ఆ 50 యూనిట్స్ 5 రూపీస్గా గవర్నమెంట్ కొనుక్కుంటారు ఆటోమేటిక్గా. సో మళ్ళీ ఆ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. సో 2026 మార్చి నాటికి 20 లక్షల ఏర్పాట్లు చేయాలని ఏపీ ప్రభుత్వం టార్గెట్ పెట్టుకున్నారు. సో ఈ సూర్యఘర్ పథకానికి సంబంధించి 200 యూనిట్లు, అలాగే 250 యూనిట్లు, అలాగే 300 యూనిట్లు, 400 యూనిట్ల వరకు కెపాసిటీ ఎంత ఉందో అంత కెపాసిటీలో ఈ ప్యానల్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఈ ప్యానల్స్ అనేవి సోలార్ ప్యానల్స్ మన ఇంటిపైన ఇది సెట్ చేస్తారు. సో అది సూర్యరశ్మి ద్వారా ఛార్జ్ తీసుకొని మనకు పవర్ అనేది అందించడం జరుగుతుంది. సో దీని ద్వారా మీరు కరెంట్ బిల్ అనేది కట్టవలసిన అవసరం లేదు. మినిమం బ్యాలెన్స్ ఏదైతే ఉందో, అంటే మీటర్కి ఏంటంటే మినిమం బ్యాలెన్స్ అనేది ఉంటుంది.
250 రూపాయలు అలా ఉంటుంది. అది కట్టుకుంటే గనక మీకు మీటర్ ఉంటుంది. అలాగే ఈ ఛార్జ్ ఏదైతే 300 యూనిట్లకు సంబంధించి కావచ్చు లేదా 250 యూనిట్లకు మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.